జూన్ ఒకటో తేదీ నుంచి చౌకధర దుకాణాల ద్వారానే రేషన్ సరఫరా చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గతంలో ఇరవై తొమ్మిది వేల చౌక దుకాణాల ద్వారా బియ్యం సహా ఇతర సరుకుల సరఫరా జరిగేదని, గత వైసీపీ ప్రభుత్వం ఎండీయూల పేరిట ఈ వ్యవస్థను నాశనం చేసిందని మండిపడ్డారు. తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండీయూ వాహనాల కోసం పద్దెనిమిది వందల అరవై కోట్లు దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ముప్పై శాతం మందికి రేషన్ అందటం లేదని ఐవీఆర్ఎస్ సర్వేలో తేలిందన్నారు. రేషన్ సరఫరాకు వాహనాలు వచ్చాక జవాబుదారీతనం లేకుండా పోయిందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక ప్రాంతాల్లో తనిఖీలు చేసి పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ డైవర్షన్ అనే కోణం నుంచి చూసినప్పుడు మాకు అర్థమైంది, ఈ వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషించింది ఈ వ్యాన్ల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత. అకౌంటబిలిటీ అనేది గతంలో ఫేర్ ప్రైస్ షాప్స్లో చాలా స్పష్టంగా ఉండేది. ఇప్పుడు ఈ వ్యాన్ ఆపరేటర్లు వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది కేసులు బుక్ చేశాం. వందల సంఖ్యలో క్రిమినల్ కేసెస్ ఉన్నాయి వీళ్ళపైన. వీరిని నియంత్రించే పరిస్థితి లేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా వాళ్ళ స్వార్థం కోసం, స్వలాభం కోసం తీసుకున్న నిర్ణయం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్, జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు దీపం టూ పథకం గురించి ఇంకొక నిర్ణయం తీసుకున్నాం ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో. ఫేజ్ టూలో ఎప్పుడైతే ఏప్రిల్ నుంచి జూలై వరకు ఉందో, ఫేజ్ టూలో ఆల్రెడీ ఇప్పటికే డెబ్బై లక్షల మంది బుకింగ్స్ చేసుకున్నారు. సో ఫేజ్ టూ అయిపోయిన తర్వాత ఫేజ్ త్రీలో వారికి ముందుగానే డబ్బులు వాళ్ళ ఖాతాలోకి వేసేటట్టు డైరెక్ట్గా ఈరోజు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది.